Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే karthikadhipam serial చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. కార్తీక దీప ఇద్దరు కలిసి వంటగదిలో కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే పారిజాతం వచ్చి నీ మరదలకి స్ట్రాంగ్ కాఫీ పెట్టరా అంటుంది. ఇక కార్తీక్ నా మరదలు ఇక్కడ ఉంది కదా పారు అంటాడు. అప్పుడు పారు అది నీ పెళ్ళం, నీ మరదలు జ్యోత్స్న అంటుంది. ఇక కార్తీక్ పారు అలా వరసలు నాకు అవసరం లేదు అని చెప్తాడు. ఇక అప్పుడు జ్యోత్స్న వచ్చి కాఫీ బాగుండకపోతే అప్పుడు చెప్తాను బాబా అంటుంది. ఇక కార్తీక్ బావని కాదు బాబుని, డ్రైవర్ కార్తీక్ బాబుని. అయినా మీ రేంజ్కి కాఫీ కావాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా పెద్ద మేడం గారు అంటూ వెటకారం చేస్తాడు. అప్పుడు జ్యోత్స్న రెండు కాఫీలు తీసుకురమ్మని చెప్తుంది. ఇక పారుని కూడా నువ్వు ఇక్కడ ఉండక్కర్లేదు అని తీసుకెళ్తుంటే అప్పుడే దీప ముద్దుగా బావా అని పిలుస్తుంది. ఇక ఆ మాట విని జ్యోత్స్న గుండెల్లో రైలు పరిగెడతాయి. పారు పిలిచింది ఎవరు అంటుంది. ఇక జ్యోత్స్న నేను కాదు అని చెప్తుంది. ఇక దీప మళ్ళీ బావా కాఫీ తాగుతావా అంటూ ప్రేమగా అడుగుతుంది. ఇక కార్తీక్ తాగుతా బంగారం అంటూ ప్రేమగా చెప్తాడు. ఇక వీళ్ళ ప్రేమను చూడలేక పారిజాతంకి గుండె ఆగినంత పని అయిపోతుంది. అప్పుడు కార్తీక్ ఏంటి పారు గుండె పట్టుకున్నావు అంటాడు. ఇక పారు ఏంట్రా ఏదో నీ సొంత మరదలు అన్నట్టుగా అలా పిలిచావు అంటుంది. ఇక జ్యోత్స్న బాబా మరదలు అని పిలుచుకుంటున్నారు అంటే వీళ్ళకి ఖచ్చితంగా నిజం తెలిసిపోయిందేమో, ఆ దాసు వీళ్ళకి నిజం చెప్పేశాడేమో అని చాలా టెన్షన్ పడుతుంది. ఇక ఇది చూడాలంటే చండాలంగా ఉంది అంటూ ఓ ఆకుకూర కట్టని తీసి విసిరి కొడుతుంది. అప్పుడు కార్తీక్ ఏంటి పెద్ద మేడం గారు ఏంటి నొప్పి అంటాడు అమాయకంగా. అప్పుడు జ్యోత్స్న దీప నిన్ను బావా అని పిలవడమేంటి అంటూ కోపం చేస్తుంది. ఇక దీప నా భర్త నా ఇష్టం అని చెప్తుంది. ఇక జ్యోత్స్న బావా అని పిలవడానికి వీల్లేదు, బావ నాకు మాత్రమే బావ, అలా పిలిచే అర్హత నాకు మాత్రమే ఉంది అంటూ కోపం చేస్తుంది. ఇక దీప లేదు నాకు మాత్రమే బావ, అలా పిలిచే అర్హత నాకు మాత్రమే ఉంది అంటూ ఇద్దరు కూడా గొడవ పడతారు. ఇక ఇద్దరు మరదల మధ్య కార్తీక్ బావ నలిగిపోతాడు. ఇక అక్కడే ఉన్న పారుని పిల్లలు కొట్టుకుంటూ ఉంటే ఆపాలని తెలియదా అంటూ కోపం చేశాడు కార్తీక్. ఇక దీప ఇంత జరిగిన తర్వాత కూడా బావా నువ్వు కాఫీ తాగుతావా లేదా చెప్పు అంటూ కార్తీక్ని మరింత దగ్గరికి తీసుకుంటుంది. ఇక నా బావ అంటే నా బావని జ్యోత్స్న దీప ఇద్దరు కూడా బావ కోసం గొడవ పడుతూ ఉంటారు. ఇక దీప అవసరమైతే నా బావ పేరుని నా చేతి మీద పచ్చబొట్టు వేయించుకుంటాను అని చెప్తుంటే ఇక పారు ఏం మాట్లాడినా కూడా కార్తీక్ ఏంటి పారు మనం మనం ఒకటి కదా ఎన్నైనా అనుకుంటాం, మధ్యలో పెద్ద మేడంకి పనేంటో అడుగు పారు అంటాడు. ఇక జ్యోత్స్న దీప బావని అలా పిలవద్దని చెప్పు అంటుంది. ఇక కార్తీక్ నా పిల్లం తనకి నచ్చినట్టు పిలుచుకుంటుంది, మధ్యలో నీకేంటి, అయినా ఇలా పిలవాలి అలా పిలవాలి అని అగ్రిమెంట్లో రాసిందా, అయినా నేనే నా భార్యని బావా అని పిలవమని చెప్పాను, అందుకే నన్ను బావా అని ముద్దుగా పిలుస్తుంది అని చెప్తాడు కార్తీక్. ఇక జ్యోత్స్న అలా పిలవద్దు, ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి పిలుచుకోండి, నా ముందు మాత్రం అలా పిలవద్దు అంటూ కోపం చేస్తుంది. ఇక దీప మరైతే ఇద్దరిని కూడా పిలమంటావా అంటుంది. ఇక జ్యోత్స్న నీ టైం బాగుంది కాబట్టి ఇలా చేస్తున్నావు, కానీ నేను అంత ఈజీగా వదిలిపెట్టను అంటుంది. అప్పుడు కార్తీక్ ఒక్కసారి రంగంలో దిగామనుకోండి నా సామిరంగా డొక్క చించి డోలు కట్టి వాయించి వదిలిపెట్టాల్సిందే అని తన చేతిలో ఉన్న సోరకాయ మీద తన ప్రతాపాన్ని చూపిస్తాడు. ఎందుకంటే జ్యోత్స్న అంటే అంత కోపం కాబట్టి. ఇక జ్యోత్స్న తన కోపాన్ని అర్థం చేసుకుని కాఫీ తీసుకురమ్మని చెప్పేసి అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోతుంది. అప్పుడు పారు పాపం దాన్ని అలా ఎందుకు రెచ్చగొట్టవరా అంటుంది. అప్పుడు కార్తీక్ అలా సరదాగా ఆడుకోవాలి పారు, నువ్వు కూడా సరదాగా ఉండు అని చెప్తాడు. ఇక పారు సరేనంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు కార్తీక్ పారుకి ఇంకా కూడా జ్ఞానోదయం కాలేదు, అయ్యాక తెలుస్తుందిలే అసలు కథ ఆయన పని మనిషిగా చేరి మా తాతయ్యకి భార్య అయింది. అర్హత లేని వాళ్ళకి చేసే సాయం కూడా మనకి ప్రమాదమే అని అందుకే అంటారేమో, ఇల్లాలిగా చోటిచ్చిన పాపానికి ఇంటిని నాశనం చేసింది, ఇంటి వారసురాలని అనాథని చేసింది. ఆయన వీళ్ళు చేసిన పాపాలన్నీ కూడా లెక్కపెట్టి మరీ వాయించాలి, వీళ్ళనంత తేలిగ్గా వదిలిపెట్టకూడదు దీప అని చెప్తాడు కార్తిక్. ఇక దీప, పాడుబడ్డ ఇంటిని బాగు చేయడానికి మనం కొంచెం ఓపికతో ఉండాలి బావా, అయినా నువ్వు అందరితో భలే ఆడుకుంటున్నావు బావా అంటూ నవ్వుకుంటుంది దీప. ఇద్దరు కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. మరోవైపు జ్యోత్స్న దీప కార్తిక్ని బావా అని పిలిచినందుకు వాళ్ళిద్దరి మీద చాలా డౌట్ పడుతూ ఉంటుంది. అప్పుడే పారు వచ్చి నిన్ను ఆట పట్టించడానికి అలా చేశారే అంటుంది. కానీ జ్యోత్స్న నాకెందుకు మరోలా అనిపిస్తుంది అంటుంది. కానీ నిజం మాత్రం చెప్పదు. పారుకి అసలు నిజం తెలియదు కదా, అందుకే. ఇక పారు నువ్వు నాకు తెలియకుండానే అన్నీ చేస్తున్నావు అంటుంది. అప్పుడు జ్యోత్స్న నువ్వు కూడా వాళ్ళతో కలిసిపోయావు అంటుంది. అప్పుడు పారు అదంతా నటనే అంటూ కవర్ చేస్తుంది. ఇక అక్కడ నుండి వెళ్ళిపోతుంది పారు. తర్వాత దీప కార్తిక్ ఇద్దరు కలిసి డైనింగ్ టేబుల్ మీద అందరి కోసం భోజనం అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ వచ్చి అక్కడైతే కూర్చుంటారు. అప్పుడు దీప సుమిత్రకి వడ్డించబోతుంటే జ్యోత్స్న అడ్డుకుంటుంది, వద్దని చెప్తుంది. ఎందుకంటే సుమిత్ర కోసం వాళ్ళ రెస్టారెంట్ నుండి ఫుడ్ని ఆర్డర్ చేస్తుంది. అప్పుడు దశరథ ఎందుకు ఇలా చేస్తున్నావు, రెస్టారెంట్ ఫుడ్ తనకి పడదు అని నీకు తెలియదా, ఆయన దీప ఇన్ని వంటలు చేసింది కదా, అసలు సుమిత్రకి మసాలా ఫుడ్ పడదు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న ఈ ఒక్కరోజు డాడ్, రేపటి నుండి వేరే ఫుడ్ అరేంజ్ చేస్తాను అని చెప్తుంది. అప్పుడు దీప తీసుకొచ్చిన క్యారేజ్ నుండి కూడా రైస్ వడ్డించబోతుంది. కానీ సుమిత్ర కోపంతో ఆ బాక్స్ని విసిరేస్తుంది. అప్పుడు కార్తిక్ ఎందుకు ఇలా చేశారు మేడం అంటాడు. ఇక సుమిత్ర నువ్వు ఇందులో జోక్యం చేసుకోవద్దు అంటుంది. అప్పుడు కార్తిక్ నేను నా భార్య తరపున మాట్లాడుతున్నాను, ఎందుకు ఇలా చేశారు అంటాడు. అప్పుడు సుమిత్ర ఆ దీప ఏది తాకినా కూడా అది విషమే అవుతుంది, తన చూపే ఒక దోషం, తన నీడే ఒక శాపం, దీప చేతితో ముట్టుకుంది అంటే అది విషంతో సమానం అని చెప్తుంది. ఇక ఆ మాటకి దీప చాలా బాధపడుతుంది. అప్పుడు జ్యోత్స్న సారీ మమ్మీ, వేరే ఫుడ్ తీసుకొస్తాను అని చెప్తుంది. ఇక సుమిత్ర వద్దు అని చెప్పేసి తనని తన గదిలోకి తీసుకెళ్ళమని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న తనని రూమ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఇక పారిజాతం ఎందుకు ఇలా చేసావే, అసలు నిన్ను ఎవరు ముట్టుకోమని చెప్పారు, అసలు సుమిత్ర నీ మీద జాలి పడకపోయి ఉంటే నువ్వు హాస్పిటల్లో ఈ పడక చచ్చిపోయేదానివి అంటూ కోపం చేస్తుంది. ఇక ఆ మాటకి దీప చాలా ఏడ్చుకుంటూ అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక కార్తిక్ తన వెంటే వెళ్ళి దీపని ఓదారుస్తూ ఉంటాడు. అప్పుడు దీప నేను ముట్టుకొని చాలా తప్పు చేశాను, అమ్మ భోంచేయలేదు, నా వల్లే పస్తులుంది, ప్రేమతో చూసుకోవాల్సిన నేనే బాధ పెడుతున్నాను అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది దీప. అప్పుడు కార్తిక్ నువ్వు కావాలని చేయలేదు కదా, బాధపడకు అంటూ ధైర్యం అయితే చెప్తాడు. మరోవైపు దీప ఏడ్చినందుకు దశరథ పాపం భోంచేయకుండానే ప్లేట్లోనే చీకటిగేసి వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ కూడా భోంచేయకుండా వెళ్ళిపోతాడు. కానీ పారిజాత మాత్రం దీపని బాధ పెట్టింది చాలదు అన్నట్టు చాలా హ్యాపీగా భోంచేస్తుంది. ఇంట్లో అందరూ పస్తులుంటే తను మాత్రం హ్యాపీగా భోంచేస్తుంది. తర్వాత దీప కార్తిక్ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ జరిగిందని కూడా చెప్తారు. అప్పుడు కాంచన జ్యోత్స్నని ఇలా తయారు చేసింది మా పిన్నియే, దీప అంటేనే వాళ్ళకు నచ్చదు, అందుకే ఇలా చేసిందేమో అంటుంది. ఇక దీప మా అమ్మ మొండిది అయితే నేను జగముండని, జ్యోత్స్న వీళ్ళని ఇలా తయారు చేస్తూ ఉంటే నేను మాత్రం వాళ్ళని మార్చాలని చూస్తున్నా అంటూ ఫ్లోలో అనేస్తుంది. ఇక అమ్మ అన్న మాటకి కాంచన అనసూయ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అప్పుడు అనసూయ సుమిత్రని అమ్మ అని ఎందుకన్నావే అంటుంది. ఇక ఏం చెప్పాలో అర్థం కాక దీప సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు కార్తిక్ దీప ఓనర్లని అమ్మ అని కాదు అమ్మగారు అని పిలవాలి అంటూ కవర్ చేస్తాడు.
ఏదేమైనా ఇద్దరు మరదల మధ్య బావగారి సయ్యాటలు, బావ అన్న పిలుపు కోసం కొట్లాటలు. వీడియో అయితే చాలా బాగుంది. మరి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మర్చిపోకూడదు. Thanks for watching.